ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేది eruvaka pournami. eruvaka pournami అంటే వ్యవసాయదారులు వ్యవసాయం ప్రారంభం చేసేటువంటి మొదటి రోజు, పెద్ద పండుగ ఇది. వాస్తవంగా పెద్ద పండుగ eruvaka pournami అనేటువంటిది వ్యవసాయదారులకు చాలా చాలా పెద్ద పండుగ అనే చెప్పవచ్చు. ఈ జ్యేష్ఠ పౌర్ణమికే eruvaka pournami అని పేరు. ఈ రోజున రైతులకి పండుగ. ఈరోజు రైతులు ఉదయాన్నే ఎద్దులని కడిగి వాటి కొమ్ములకు రంగులు కూడా పూసి గంటలు గజ్జెలతో వాటిని అలంకరించటము జరుగుతుంది. తర్వాత ఎద్దులని కట్టేసి గాడిని ధూప దీప నివేదనలతోటి పూజించి ఎద్దులకు పొంగలి పెడతారు. ఆ రోజున తప్పనిసరిగా ఎద్దులకి పొంగలి తినిపిస్తారు. తినిపించి ఆ రోజు సాయంత్రము నాగలిని కడిగి ఎర్ర మట్టి పెట్టెలతో అలంకరించి నాగలిని ఎద్దులను ఊరేగింపుగా పొలం వద్దకు తీసుకొని వెళ్ళి దుక్కిని అంటే పొలం దున్నటము, దున్ని అంటే దున్నటము అనేటువంటిది ప్రారంభిస్తారు. ఆ రోజున పొలాన్ని దున్నటము అనేది ప్రారంభిస్తారు. ఈ వ్యవసాయ పండుగని గురించి వాస్తవంగా మన దేశంలో ప్రాచీన కాలం నుండి కూడా eruvaka pournami ఆచరణలో ఉన్నది అని చెప్పేసి ఆధారాలు ఉన్నాయి అని చెప్పి తెలియచేస్తూ ఉంటారు. ఈ eruvaka pournami రోజునే మరి రైతులందరూ కూడా పెద్ద పండుగగా ప్రారంభిస్తారు. ఆ రోజు మరి ఎద్దులని చక్కగా అలంకరించటం కావచ్చు, అలాగే వాటికి పొంగలిని తినిపించటము ఇలా చేస్తారు. eruvaka pournami రోజున అంటే ఈ రోజున మొదలు పెట్టటము అని అంటారు. ఈ రోజున మొదలు పెడితే పంటలు బాగా పండుతాయి అని చెప్పేసి కూడా ఒక నమ్మకం అని చెప్పి చాలా గొప్పగా వేడుకగా ప్రధానంగా వ్యవసాయదారులు ఈ పండుగని నిర్వహించటము అనేది జరుగుతుంది.